లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల నాలుగు ఇంచుల దూరాన్ని లాగి యాభై వేల రూపాయలు. ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు అందజేస్తున్నారు యాభై వేల రూపాయల మొదటి బహుమతి. సన్మానించి ఆ యొక్క నగదు రూపాన్ని యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు.
పట్టుకోండి బాగా.
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
పట్టుకోండి. నా నువ్వు మీరు కూడా ఉండండి.
ఆ క్యాలెండర్లు కూడా.
ఓకే, అట్నే ఉండు.
ఓకే రైట్. అంటే రికార్డు బ్రేక్ అయినందుకు కూడా ఐదు వేల రూపాయలు ఎరగడి మధుసూదన్ రెడ్డి గారు కుమారుడు గంగిరెడ్డి గారు, పెట్రోల్ బంక్ ఉలిమెల.
రికార్డ్ బ్రేక్.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? Okay right, thank you. రెండో బహుమతి సాధించిన వారు కాశీనారాయణ స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ షేక్ రిజ్వానా గారు,
నేను ఫోన్ చేస్తానా? వచ్చాలే.
ఎవరు వచ్చారులే.
arts college road, Proddatur town, Y S R Kadapa జిల్లా వారి జత మూడు వేల ఎనభై నాలుగు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి.
నలభై వేలు
ఆ యొక్క రెండో బహుమతి లింగాల రామలింగారెడ్డి గారు వేల్పుల మరియు మహిళ చంద్రశేఖర్ రెడ్డి గారు, గజ్జల చంద్రశేఖర్ రెడ్డి గారు, ముల్లంగి వెంకట కృష్ణారెడ్డి గారు, భూమయ్య గారిపల్లి వారు వీళ్ళ నలుగురు కూడా శాలువా అందజేయాలి. వారి తరపున రామసుబ్బారెడ్డి గారు, దేవిరెడ్డి నలభై వేల రూపాయలు. ఏంటి క్యాలెండర్లేనా?
పట్టుకో.
ఓకే రైట్, గట్టిగా చెప్పండి కొట్టాలి ఒకసారి.
ఓకే రైట్, చూడండి.
ఒక నిమిషం పట్టుకోండి.
దేవిరెడ్డి రామసుబ్బారెడ్డి గారు రిటైర్డ్ లెక్చరర్, కానీ ఈ పండగకు మాత్రం హైదరాబాద్ నుంచి వస్తారు పిల్లల.
ఓకే సార్,
ప్రతి పండగకునైనా
అదే కదా.
ఆడ
మూడో బహుమతి సాధించిన వారు పసుపులేటి రమణయ్య గారు, గాజులపేట గ్రామం, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఆడాడు
మూడు వేల నాలుగు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతి. ఆ యొక్క మూడో బహుమతి చప్పిడి మునిగోపాల్ రెడ్డి కుమారుడు చప్పిడి సందీప్ రెడ్డి గారు, రాయలాపురం.
వాడు రాలేలే. ఎవరు వచ్చారు బుల్లోరలో? అంకాలు అంకాలు వచ్చాడు, వాడు రాలే. రెడీ
ప్రమోద్ గారు,
రెడీగా వచ్చాడు.
ఓకేనా,
నువ్వేంటిరా మీ మామ నిన్నే మొన్న నాయన.
శాలువాతో సన్మానించి నగదు రూపాన్ని అందజేస్తున్నారు. ఓకే రైట్, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఇక్కడ చూడండి,
ఓకే రైట్, ఒకసారి క్యాలెండర్ కూడా
ఓకే రైట్.
క్యాలెండర్ తీసుకొని ఇటు చూడండి.
చూడాలి ఒకసారినా సార్? రావాలి, దగ్గర రావాలి ఒకరు. నేనెట్టొచ్చా? మీకే తిక్కనా?
నాయన అది లైవ్ లే, రావడానికి కుదరదులే. ఇంగరా నెక్స్ట్ ఇది మళ్ళీ ఈ సంవత్సరం డిసెంబర్లోనే
అంటే
నాలుగో బహుమతి సాధించిన వారు లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
బా. ఇరవై వేలు ఎవరిది? ఎవరు
రెండు వేల ఏడు వందల ముప్పై అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి దొంతిరెడ్డి బాలగంగిరెడ్డి గారు గోటూరు, పోసా రమణయ్య గారు కొండ్రెడ్డిపల్లి.
ఏంటి ఎవరు ఒకరు పిలుపా రామనాథ్ రెడ్డి మేడం ఆయన ఉండాలి అబ్బాయి, కానీ పెద్ద మనిషి ఉన్నాడులే.
ఆల్రౌండర్ నీళ్లకు, కరెంటుకు, భోజనాల కాడ అన్ని బండ్లు పంపించేకి
కరెంటుకు భోజనాల కాడ
చూడాలా
ట్రాఫిక్
మనుషులను తిట్టడానికి.
నా క్యాలెండర్, క్యాలెండర్ ఏనా డబ్బులు ఇలా, క్యాలెండర్ ఇలా
దేవిరెడ్డి శివనారాయణ రెడ్డి.
ఇక్కడ చూడు, లుంగి కిందికి ఇడుచో.
ఆ లొంగి కిందికి ఇచ్చు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఓకే రైట్, గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఫైర్ బ్రాండ్ ఇరవై నాలుగు గంటల కోపం అట్లా అంటారు, ఎవరైనా భయపడాల్సిందే.
ఇరవై నాలుగు గంటలు ముక్కు మీదనే కోపం. యువకుల వ్యక్తి నేను ఆయన.
ఆ పుష్ప ఐదవ బహుమతి సాధించిన వారు రేనమడుగు బెస్త రాములమ్మ గారు, వరదాయపల్లి, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా. వారి చేత రెండు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది అడుగుల మూడించుల దూరాన్ని లాగి ఐదో బహుమతి. ఆ యొక్క ఐదో బహుమతి సోమ హరిచంద్రారెడ్డి గారు, అవుతు నరసింహారెడ్డి గారు.
హరిచంద్ర ఐదు వేలు ఇచ్చాలి, ఇచ్చి పోయినాడా?
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి. ఓకే రైట్, క్యాలెండర్లు మరియు నగదు రూపాన్ని అందజేస్తున్నారు.
ఇయ్యాలా, అన్నీ ఇయ్యాలా డబ్బులు అవన్నీ. ఓకే రైట్,
ఆరో బహుమతి సాధించిన వారు కాంతపంట జతిన్ విహాన్ గారు, బెస్తవారిపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత రెండు వేల ఐదు వందల ఎనభై మూడు అడుగుల పదించుల దూరాన్ని లాగి ఆరో బహుమతి ఆరు వేల రూపాయలు రాజమల్లు మహేశ్వర రెడ్డి గారు, కమిటీ మెంబర్.
పట్టుకో ఒక నిమిషం. బా మహేష్ అన్న అయ్యి ఇంకా ఆరు వేలు.
ఓకే రైట్, శాలువాతో సన్మానించి ఆరు వేల రూపాయలు బహుమతి అందజేస్తున్నారు క్యాలెండర్లు.
పిల్లగాడు రా, ఎంకరేజ్ చేయాలరా చిన్న పిల్లోని.
ఓకే రైట్,
ఒక్క నిమిషం. ఓకే,
మళ్ళీ మేపల్లి వచ్చే సంవత్సరానికి
ఇదే సంవత్సరం కాదు, డిసెంబర్లోనే, ఈ సంవత్సరమే కన్సలేషన్ కిందంగా.
రానయ్య
ఏదో పెద్ద ఉండాలి పెద్ద.
రానన్న నేలకుర్తి నాగయ్య నాయుడు గారు, గాదిగూడూరు వారు కన్సలేషన్.
ఏయ్
మీరేనా?
వద్దాం.
శాలువాతో సన్మానించి ఆ యొక్క ఐదు వేల రూపాయలు కన్సలేషన్ బహుమతి అందజేస్తున్నారు.
ఏదన్నా ఫస్ట్ ఫైవ్ ఏ కాడి ఇది అన్న కాడి.
నేలకుర్తి నాగయ్య నాయుడు గారు, గాదెగూడూరు వారు.
Okay right,
Okay right, Bhumireddy Nanditha Reddy గారు, చిరంజీవి, రేగల కొత్తూరు గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారు.
బావా
పోనన్నా.
తప్పించుకో.
ఆ బండే లేదు.
ఎవరికైనా కన్సలేషన్
మూల సూరారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి.
ఆ నుంచి పైకి సున్నాలు ఇచ్చిందా?
Okay right. Pamireddy Venkataramana Reddy గారు కోసవారిపల్లి
చాలయ్యా, నూరు పూటలు ఎత్తితే
శాలువాతో సన్మానించి దేవిరెడ్డి రామసుబ్బారెడ్డి గారు హైదరాబాద్ అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
Okay right.
ఆటలంటే బాగా ఇష్టం డ్రిల్ మాస్టర్ కాబట్టి.
ఇంకా అయిపోయినారా?
ఇంకా
ఇంకా ఉండాలి వాళ్ళు.
ఎవరున్నారు?
బండి విజయభాస్కర్ రెడ్డి గారు ప్రొద్దుటూరు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ పెద్దసిట్టిపల్లి.
హలో.
ఎవరెవరు కప్పండి బా, ఎవరు కప్పితే ఉంది.
గాలి జనార్దన్ రెడ్డి గారు, సారీ బండి జనార్దన్ రెడ్డి గారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా?
Okay right.
Okay right, అది తీసుకోండి.
మా లాస్ట్ ఒకటి ఉంది.
ఆ పిల్లోనికెళ్ళే.
ఆ సరిపోతుంది అటు దిగి. ఓకే చూడాలా. రైట్. Okay okay.